మట్టి అక్రమ రవాణాదారులు రాత్రి పగలు తేడా లేకుండా తమ గ్రామం మీదుగా మట్టిని రవాణా చేస్తుండటంతో గ్రామస్తులందరికీ ఇబ్బందిగా ఉందని స్థానికులు వాపోయారు. రేణిగుంట మండలంలోని గుత్తివారిపల్లె ప్రాంతంలో గత కొన్ని రోజులుగా రాళ్ల కాలువ తిప్ప నుంచి అధికారి నాయకుల పేర్లు చెప్పుకొని మట్టిని అక్రమంగా గ్రామంపై నుండి తరలిస్తున్నారు. గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి టిప్పర్ల రాకపోకల వల్ల పూర్తిగా దెబ్బతినింది. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఎమ్మెల్యే పేరు చెప్పుకొని స్థానిక టీడీపీ నాయకులు కొందరు మట్టిని అక్రమంగా తరలిస్తున్నారని అన్నారు. తమ గ్రామంలోని వీధిలో టిప్పర్లు వేగంగా వస్తుండటంతో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందోనని భయాందోళనకు గురవుతున్నామని తెలిపారు. ఉన్నత అధికారులు పరిశీలించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరారు.
ట్రాక్టర్లు మట్టి ఈ ఏటి రాయ మొత్తం తోలేస్తున్నారు. ఈ రోడ్లు ఏమవుతున్నాయంటే కనీసం నడవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. స్కూల్ పిల్లలు కానీ పడిపోయే పరిస్థితిలో ఒక్కొక్కసారి ఆపి బ్రేకులు కొట్టారంటే స్కూల్ పిల్లలకి ఆనించి పోతున్నారు. కనీసం ఈ పంచాయతీలో ఏమనుకొని తోలుతున్నారో కానీ పసివాళ్ళు పర్వాలేదు తప్పించుకొని పోతున్నారు. ముసలి వాళ్ళు అయితే దాటడానికి కూడా ఇబ్బందికరం, చాలా బాధాకరంగా ఉంది. ఈ అదే అడిగితే ఎమ్మెల్యే తోలుకోమన్నాడు, బతకమన్నాడు. ఈ విధంగా సుధీర్ రెడ్డి గారి మీద, కైలాస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి మీద చెప్తున్నారు. ఈ దారుణాన్ని ఆపే ఈ అధికారులు కూడా చెప్తే చెవి పెట్టనట్టు పెట్టి పెట్టినట్టు ఉన్నారు.
మా గ్రామం పైన మట్టి దోలకుండా ఎట్టైనా దోలుకొని మా గ్రామం పైన మట్టి దోలకుండా ఉంటే చాలు. మాకు పిల్ల జల్ల వచ్చేది. ఒక టిప్పర్ పోయిందంటే ఇంకొక బండి రాదు, స్కూటర్ రాదు, ఏమి రావు. పిల్లకాయలు కూడా టిప్పర్లో నిదానం పోయేది లేదు, ట్రాక్టర్లు నిదానం పోయేలేదు. బిడ్డలకి ఏమన్నా జరిగితే వీళ్ళు నాయకులు అనేవాళ్ళు ఏమన్నా చేస్తారా? చేయరు కదా. ప్రాణం పోయిందని మళ్ళీ కాపాడతారా? కాపాడలేరు కదా. అట్టేటప్పుడు ఇవన్నీ వీళ్ళకి ఎందుకు, మా గ్రామాన్ని కాపాడతారని చెప్పి నేను కోరుకుంటున్నాను.